జీవిత సత్యాలు. నేను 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 అన్న దేహం బూడిద అవుతుంది ఏదో ఒకరోజు. నాది నాది అన్నవన్నీ చావుతో వదిలిపోతుంది ఒకరోజు. ఒక్క చావుతో బంధాలన్నీ తెగిపోతాయి ఏదో ఒకరోజు. ఇక్కడికి ఒంటరిగానే వచ్చాము, ఒంటరిగానే వెళ్ళిపోతాము ఏదో ఒకనాడు. చుట్టూ అందరూ ఉన్నా ఎవరు ఉన్నా సరే. చుట్టూ అందరూ ఉన్నా ఎందరు ఉన్నా సరే. ఇద్దరు కలిస్తే జననం, నలుగురు మోస్తే మరణం. మాయతో పుట్టావు, మాయలో జీవిస్తావు, మాయా మర్మం తెలుసుకోలేక వెళ్ళిపోతావు. జీవుడు పుట్టేటప్పుడు దైవాన్ని చేరాలని అనుకుంటాడు. పుట్టిన తర్వాత అన్నీ మర్చిపోయి తిరుగుతాడు. ఎన్నో అనుభవిస్తాము, నిద్రలోకి జారిపోయిన తర్వాత అన్నీ మర్చిపోతాము. నీ కష్టాలకు నీ సుఖాలకు కారణం నీవే. నీవు పుట్టడానికి కారణం కూడా నీవే. ఇలా బ్రతకడానికి కారణం నీవే. ఇవన్నీ నీవు తగిలించుకున్నవే, చేతులారా నీవు చేసుకున్నవే. ఎలా తగిలించుకున్నావో అవన్నీ బ్రతికి ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా వదిలించుకునే బాధ్యత నీదే. లేకపోతే మరో జన్మకు సిద్ధమవుతాడు. బ్రతికి ఉన్నప్పుడే దైవనామాన్ని పట్టుకో, లేదా బతికి ఉన్నప్పుడు దైవాన్ని ఆశ్రయించు, లేదా బ్రతికి ఉన్నప్పుడే గురువును ఆశ్రయించు. ఒట్టి చేతులతో వచ్చావు, పది మంది సహకారంతో బ్రతుకుతావు. పోయేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్తావు. ఇది జీవిత సత్యం.